ఇక్కడ ఈ రాజు ఇస్తున్నాడు, అక్కడ ఆ రాజు ఇస్తున్నాడు. ఇప్పుడు అబ్రహాం గారి భార్య అయినటువంటి శారమ్మ అబ్రహాం గారికి ఏం చేస్తుంది? లాభప్రాప్తి. ఆ వచ్చిన ఈవిడికి బాగా సెట్ అయింది చూడండి. తన పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచుతాడు, అతని యొక్క లాభప్రాప్తికి వెళుతాడు. అబ్రహాం గారు బహుధనవంతుడా? బహుధనవంతుడు ఎలా అయ్యాడు? ఇలా కూడా అయ్యాడు. బహు విస్తారమైన పశువులు రాజులు ఇద్దరు కలిసి ఇచ్చారు, దాసదాసీలను ఇచ్చారంట. కాబట్టి మన వల్ల అమ్మ మన భర్త లాభం పొందుతున్నాడా నష్టపోతున్నాడా? లాభం ఎక్కడ? అన్నీ నష్టాలే. చెప్ప పెట్టకుండా ఇల్లు అమ్ముడు వచ్చినాయి అన్నీ కొనేస్తాం. చీరలు, సారలు, సామాన్లు, తెలియకుండా చీటీ పాటలు, ఈఎంఐలు, ఆఎంఐలు అన్నీ చేసి ఒక్కసారిగా సీక్రెట్ అంతా కూడా రివీల్ చేస్తాం. ఇదిగో ఇవి కట్టాలండి, అవి కట్టాలండి, ఎక్కడ తీసి కట్టాలి, ఆయన జీతం ఎంత, ఆయనకు వచ్చే రాబడి ఏంది, మనం పెట్టే తిప్పలేంటి, మా జ్ఞానం ఉండాలి కదా. వచ్చేటువంటి ఆదాయాన్ని బట్టి మనం ఏం చేయాలంటే చక్కగా బడ్జెట్ వేసుకొని కుటుంబాన్ని నడిపించాలి. మనం భారం కాకూడదు. నెలంతా కష్టపడి తీసుకొచ్చి ఇస్తే ఆ సంపాదన అంతా చీరలకు తగలబోస్తే ఎట్లా? అది జ్ఞానవంతురాలు చేసే పని కాదు అది. మన వల్ల మన పెనిమిటికి ఏం రావాలి? లాభం చేకూర్చే స్త్రీలుగా ఉండాలి. మీరు ఉంటున్నారా? ఏందో కొంతమంది నవ్వుతున్నారు, అంటే కష్టపెడుతున్నారు మీ భర్తల్ని, నష్టాలు పాలు చేస్తున్నారు అనమాట. అలా ఉండకండి.